హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Amma Magical Recipes. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారా ఫ్రెండ్స్? మళ్ళీ ఇంకొక వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. రోజు మనం సాయంత్రం పూట టీ తాగుతూ ఉంటాం కదా, అలానే పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి వేడివేడిగా ఏమైనా స్నాక్స్ చేసిస్తే వాళ్ళు కూడా మా మమ్మీ మనం కోసం వచ్చేటప్పుడు వెరైటీగా డిఫరెంట్గా ఏదో స్నాక్స్ చేసింది అని చెప్పి వాళ్ళు తెగ హ్యాపీగా ఫీల్ అవుతారు. నేను ఈరోజు బేబీ కార్న్తో అయితే ఒక స్నాక్స్ అయితే చేశానండి. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. అది కూడా మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దానికన్నా ముందు మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు దీనికి కావాల్సినవి ఏంటో చూద్దాం. దీనికోసం ముందుగా ఇలా బేబీ కార్న్ తీసుకోవాలండి. ఈ బేబీ కార్న్తో మనం చేసే రెసిపీస్ ఏవైనా కూడా చాలా బాగుంటాయి. ఫస్ట్ ఇలా బేబీ కార్న్ తీసుకొని బేబీ కార్న్ అయితే మనం ఫస్ట్ వాష్ చేసుకోవాలి. ఇలా ముందు బేబీ కార్న్ అన్నింటిని వాష్ చేసుకున్న తర్వాత దీంట్లో వాటర్ అనేవి ఏం లేకుండా ఒక 2 మినిట్స్ వీటిని అయితే డ్రై చేసుకుని పక్కన పెట్టుకుని ఉంచుకోండి. ఇలా మొత్తం బేబీ కార్న్ అంతా డ్రై అయిన తర్వాత వీటిని ఎడ్జెస్ అయితే కట్ చేసుకుని మీరు రౌండ్గా అయినా కట్ చేసుకోవచ్చు, లేదా అంటే కనుక స్ట్రైట్గా అయినా కూడా కట్ చేసుకోవచ్చు అండి. ఇది మన ఇష్టం, ఎలా అయినా కూడా కట్ చేసుకోవచ్చు. మనకి పిల్లలకి నచ్చినట్టుగా మన ఇష్టం. ఇలా మీరు సర్కిల్గా అయినా కట్ చేసుకోవచ్చు, లేదా అంటే కనుక మామూలుగా అయినా కూడా కట్ చేసుకుని అయినా చేసుకోవచ్చు. ఇలా బేబీ కార్న్ తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేయండి. ఇదైతే మా అమ్మాయి అయితే కట్ చేస్తుందండి. తనకి ఇలాంటివి కుకింగ్ చేయాలంటే చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది తనకి. నాకైతే బాగా హెల్ప్ చేస్తుంది తనైతే. తనకి స్నాక్స్ అయితే బాగా నచ్చేసినాయి అంటే చాలా టేస్టీగా ఉన్నాయని చెప్పింది. తను ఫస్ట్ టైం బేబీ కార్న్ తినటం కూడా చాలా టేస్టీగా యమ్మీగా ఉన్నాయని చెప్పింది. ఇలా మొత్తం అన్నీ ఒకసారి కట్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకుని దాంట్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న బేబీ కార్న్ ఉన్నాయి కదా, అవైతే ఈ బౌల్లోకి వేసేసుకోవాలి. ఇలా మొత్తం మనం కట్ చేసుకున్న బేబీ కార్న్ అన్నింటినీ ఒక బౌల్లో వేసేసుకున్న తర్వాత దీంట్లోకి మనము స్పైసెస్ అనేవి యాడ్ చేసుకోవాలండి. మీరు కరెక్ట్గా ఈ సైజులో మనమైతే కట్ చేసుకుంటే సరిపోతుంది. అన్నీ ఈవెన్గా ఒకటేలాగా కట్ చేసుకుంటే మనం చేసుకునేటప్పుడు ఫ్రై చేసుకునేటప్పుడు అన్నీ ఒకటేసారి ఫ్రై అవుతాయండి. తర్వాత దీంట్లోకి చెప్పాను కదా స్పైసెస్ అనేవి యాడ్ చేసుకోవాలి. తర్వాత మైదా అలానే కార్న్ఫ్లోర్ ఈ రెండు కూడా తీసుకొని పక్కన పెట్టుకుని ఉంచుకోండి. ఇప్పుడు మనం ఇందాక ఒక బౌల్లో వేసుకున్నాం కదా, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. అలానే టేస్ట్కి తగ్గట్టు కారాన్ని కూడా వేసుకుని అలానే ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, అలానే ఒక 1 టేబుల్ స్పూన్ అల్లం చిన్నులపాయ పేస్ట్ ఇవన్నీ వేసుకుని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత దీంట్లోకి నేను ఒక 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకుంటున్నాను. కార్న్ఫ్లోర్ అనేది నేను తక్కువ వేసుకుంటున్నానండి. కార్న్ఫ్లోర్ మైదా మనం రెండింటిని తీసుకుంటున్నాము. ఇవి రెండు యాడ్ చేయడం వల్ల క్రిస్పీగా కూడా వస్తాయి. తర్వాత నేను కార్న్ఫ్లోర్ 1 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. అలానే మైదా అనేది నేను 2 టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇలా మీరు 2 లేదంటే కనుక 3 టేబుల్ స్పూన్ అయినా వేసుకోవచ్చు మైదా అనేది. నేను 2 టేబుల్ స్పూన్స్ అయితే సరిపోతుంది అని చెప్పి నేను తీసుకున్న క్వాంటిటీకి అంతే సరిపోయింది.
అందుకని చెప్పి మైదా అనేది 2 టేబుల్ స్పూన్ వేసుకుని ఇవన్నీ ఒకసారి మనం వేసుకున్న స్పైసెస్ ఇవన్నీ బేబీ కార్న్కి అయితే మొత్తం పట్టాలి కదా, అందుకని చెప్పి ఇలా మొత్తం ఒకసారి కలుపుకున్నాక కొంచెం అంటే కొంచెం వాటర్ కూడా మనం కొంచెం యాడ్ చేస్తే సరిపోతుందండి. వాటర్ అనేది ఎక్కువగా కూడా పోయకూడదు, జారు అలా కూడా కలుపుకోకూడదు. ఈ కన్సిస్టెన్సీతో ఎలా కొంచెంగా మనం కలుపుకుంటే సరిపోతుంది. సేమ్ ఈ కన్సిస్టెన్సీ అయితే సరిపోతుందండి. చూసారు కదా, వాటర్ కూడా ఎక్కువ కూడా ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా మొత్తం అంతా కలిపేసుకున్నాక దీంట్లోకి లెమన్ అనేది ఒక హాఫ్ లెమన్ మనము యాడ్ చేసుకుంటే సరిపోతుంది. లెమన్ మరియు ఫుల్ లెమన్ వేసేసుకున్నారు అంటే కనుక బాగా పుల్లగా ఉంటుంది, అలా కాకుండా హాఫ్ అయితే సరిపోతుంది. ఇలా లెమన్ కూడా వేసుకుని మళ్ళీ ఒకసారి బాగా అంతా కలిపేసేసేసుకుంటే మనకి బేబీ కార్న్ అయితే రెడీ అయిపోతుంది. దీనికోసం ముందుగానే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసేసుకుని మనమైతే లెమన్ యాడ్ చేసాం కదా, అది కూడా బాగా కలిసేలాగా కలిపేసేసుకుని మనకి ఇప్పుడు ఆయిల్ అయితే కాగిపోయింది. దీంట్లోకి మనము ఒకసారి చెక్ చేసుకుందాము బేబీ కార్న్ ఆయిల్ అనేది ఫ్రై అయిందా లేదా అని చెప్పి. ఇలా నేను ఒకటి వేసుకొని చూసుకున్నాను, ఆయిల్ అనేది బాగా ఫ్రై అయిందండి. తర్వాత నేను అన్నీ ఒకటేసారి వేసేసుకోవాలి అని చెప్పి నేను ఇలా వేసుకున్నాను. లేదా అంటే మనం ఒక్కొక్కటి వేయాలి అంటే కనుక మనం ఆయిల్లో వేసేటప్పుడు ఒక్కొక్కసారి చేతి మీద పడిపోతుంది. అందుకని ఇవైతే మీరు కొంచెం కేర్ఫుల్గా వేసుకోవాలండి. ఎందుకంటే మనం బేబీ కార్న్ అనేవి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాం కదా, ఇలా మనం 2 సైడ్స్ కాల్చుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకుంటే ఇంట్లోనే ఎంతో టేస్టీ అయిన బేబీ కార్న్ pakoda అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా ఈజీగా అయిపోయింది కదా. ఎప్పుడు పిల్లలకు ఒకటే లాంటివి రెసిపీస్ కాకుండా అప్పుడప్పుడు ఇలాంటివి డిఫరెంట్ డిఫరెంట్గా చేసిస్తూ ఉంటే వాళ్ళకు కూడా మనం కొంచెం డిఫరెంట్గా కొత్తవి తిన్నాము అని చెప్పి వాళ్ళకు కూడా అనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి మీరు ఈ బేబీ కార్న్ pakoda అనేది ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్ కదా చేసుకోవటం కూడా. ఈవినింగ్ టైం అయితే మనము హాయిగా పిల్లలు స్కూల్ నుంచి వచ్చే లోపల, లేదంటే టీ టైంలో కూడా మనం ఇలాంటి సింపుల్ సింపుల్ స్నాక్స్ వేసేసుకుంటే బాగుంటుంది. ఇలా ఒక టిష్యూ పేపర్ మీద వేసేసుకుని ఎక్సెస్ ఆయిల్ అంతా అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసేసుకుందాం. చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన బేబీ కార్న్ pakoda అయితే రెడీ అయిపోయింది. ఎప్పుడు ఒకటే లాంటి రెసిపీస్ కాకుండా స్నాక్స్ అప్పుడప్పుడు ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్గా కూడా చేసుకుంటే బాగుంటుందండి. ఇది మనం ఏదైనా ఎవరైనా వచ్చారనుకోండి గెస్ట్లు, అప్పుడు కూడా సింపుల్గా ఇలా చేసి పెట్టేయచ్చు. లేదంటే కనుక మనం పిల్లలకి లంచ్ స్నాక్స్ బాక్స్ అనేది పెడతాం కదా స్కూల్కి, అలాంటప్పుడు కూడా మనం ఇలా చేసి పెట్టిచ్చేసేస్తే వాళ్ళైతే మా మమ్మీ మా కోసం ఈరోజు చాలా డిఫరెంట్గా చేసింది అని చెప్పి చెప్తారు. చూసారు కదా, చాలా క్రిస్పీగా, ఎమ్మీగా, టేస్టీగా, క్రంచీగా ఉన్నాయి. మా అమ్మాయికి అయితే మా ఇంట్లో వాళ్ళందరికీ కూడా బాగా నచ్చేసింది ఈ టేస్ట్ అనేది. తప్పకుండా మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. మీ పిల్లలకు కూడా నచ్చుతుంది, అంత టేస్టీగా ఉంటుంది. మీ వీడియో అయితే మిస్ అవ్వకుండా తప్పకుండా ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చూసారు కదండి మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. మళ్ళీ ఇంకొక వీడియోతో రేపు కలుస్తాను. Bye friends, thanks for watching.